Bigg Boss season 8 చివరి దశకు చేరుకుంది. ఇక టికెట్ టు ఫినాలే రేస్లో కూడా కంటెస్టెంట్స్ పాల్గొనడానికి సిద్ధమైపోయారు. బిగ్ బాస్ సీజన్ 8ని సక్సెస్ఫుల్ చేయడానికి బిగ్ బాస్ ఎక్కడ లేని ప్రయత్నాలన్నీ చేస్తున్నాడని చెప్పాలి. ఎప్పుడూ చూడలేని సీజన్స్లో డిఫరెంట్ వన్నీ ప్లాన్ చేస్తూ ఈ సీజన్లో చూసేలా చేస్తున్నాడు. అయితే తాజాగా contestants ticket to finale race ఆడే ముందు కంటెస్టెంట్స్ కుటుంబ సభ్యుల నుంచి కన్ఫెషన్ రూమ్లోకి మెసేజెస్ రాబోతున్నాయి. అంటే టాప్ 5 ఎంత ఇంపార్టెంట్ అన్నది కుటుంబం నుంచి మెసేజెస్ని చూపించి కంటెస్టెంట్స్ను రెచ్చగొట్టి ఆ తర్వాత టాస్క్లతో గొడవల్ని పెట్టాలని బిగ్ బాస్ డిసైడ్ అయ్యాడు. అయితే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్స్కు ఈ వారం అలానే నెక్స్ట్ వారంలో కూడా మొత్తం ఫిజికల్ టాస్క్లే జరగబోతున్నాయి. ఈ వారంలో మెగా చీఫ్ చివరి మెగా చీఫ్ అయ్యే అవకాశం టాస్క్లతో పాటు ఈ వీకెండ్లో ఇక టికెట్ టు ఫినాలేని గెలుచుకునే టాస్క్లు మొదలయ్యి నెక్స్ట్ వీకెండ్ వరకు జరుగుతాయి. మరి దీనిలో ఎవరు టికెట్ టు ఫినాలే గెలుచుకుని గ్రాండ్ ఫినాలే వరకు వెళ్తారో ఆ కంటెస్టెంట్స్తో పాటు మిగతా నలుగురు కంటెస్టెంట్స్ ఆడియన్స్ వేసే ఓట్స్ ప్రకారం ఇక టాప్ 5లోకి చేరుకుంటారు. అయితే ఫిజికల్ టాస్క్లు అంటే నిఖిల్, పృథ్వీ రెచ్చిపోతారని చెప్పాలి. మరి వీళ్ళిద్దరు ఫిజికల్ టాస్క్ ఎఫర్ట్స్ పెట్టి ఎలా ఆడతారు అన్నది వేచి చూడాలి. ఇక ఎవరు టాప్ 5కి వెళ్ళబోతున్నారు అని మీరు అనుకుంటున్నారు? వాళ్ళ నేమ్స్ని ఖచ్చితంగా కామెంట్స్లో చెప్పేయండి.